వస్తుంది. Guys see the view. So guys ఇలా నడుచుకుంటూ వస్తే ఇట్లా రావాలా దర్శనంకి. వీళ్ళు వస్తున్నారు కదా చూడండి ఎట్లా కట్టు కొడతాడు, క్రేజీ కట్టు కొట్టిండ్లే. అబ్బా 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 అబ్బా. సో గాయస్ శ్రీకాళహస్తి టెంపుల్కి వచ్చేసినాము. చూడండి మీది ఉంది టెంపుల్ అక్కడ. ఇది వచ్చేసి మొత్తం రివర్ అనుకుంటా, ఇది ఏం రివరో తెలీదు. మొత్తం ఎంత పురుగులు, అంతా పురుగులు ఆడి అంతా ఛీ కింద ఇదంతా మొత్తం గలీజ్ అయిపోయింది. ఇంటి వెనక వాషింగ్ చేపిద్దాం. ఏమైంది స్నేక్ వేర్?
క్రౌడ్ చూడుర్రి ఒకసారి, బ్యాక్ సైడ్ కూడా చూపెడతాను నేను ఎంతమంది ఉన్నారన్నమాట.
వెళ్దాం ఇక్కడ నుంచి. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది? ఎవరెవరో ఫోన్లు చేస్తారు. బట్ టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. మస్తు అంటే మస్తు టైంపాస్ చేసినాం ఇక్కడ. Let's go. కిందికి పోయి బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ నుంచి direct will go to Srikalahasti. So guys we're going down, కిందికి పోతున్నాం మనం. టైం వచ్చేసి it's eleven eleven o'clock in the morning and we're heading towards Srikalahasti now. Night మొత్తం పండుకోలేదు బా బా బా. నైట్ అసలు టూ ఓ క్లాక్ వన్ ఫిఫ్టీకేమో వచ్చినాం, తిరుపతి రీచ్ అయినాం. ఇక ఇక్కడికి వచ్చి టికెట్లు ఎప్పుడు దొరుకుతాయి, టోకన్లు ఎప్పుడు దొరుకుతాయి అని చెప్పి దాని గురించి ఒక గంట వెయిట్ చేసినాం. గంట వెయిట్ చేసినాక త్రీ అయింది. త్రీ తర్వాత మళ్ళీ ఏమంటారు అంటే bikes five o'clock five తర్వాత అలౌ చేస్తారు మీద, ఎందుకంటే అంతా ఫారెస్ట్ ఏరియా అంట, లైక్ ఫారెస్ట్ కదా హిల్ అంతా. సో బైక్ అలౌ చేయరంటే మళ్ళీ ఫైవ్ దాకా వెయిట్ చేసినాం. ఫైవ్ దాకా వెయిట్ చేసినాక లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ చీకటి ఉంది. ఇక చీకట్లో మీదికి వస్తే మొత్తం చీకటే ఉంటుంది, ఇక వ్యూ చూపించలేము, ఏం చూపించలేము, కెమెరాలో ఏం క్యాప్చర్ కాదని చెప్పి మళ్ళీ one and half hour wait చేసి అప్పుడు వెళ్తురు వచ్చిన తర్వాత అప్పుడు మీదికి వచ్చినాం మేము. అట్లా అట్లా అయింది ఇక. So now we're going down. Cars ఎలా వస్తున్నాయి కిందికి. మధ్యలో ఒక దగ్గర ఆగుతా, ఆగి వాళ్ళ వీడియోస్ తీసుకుంటా, మంచిగా వస్తుంది, మంచిగా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. Will wait one thing. ఇక్కడ కాదు ఇంకొక దగ్గర వస్తుంది, అక్కడ ఆగుదాం.
హాయ్ చెప్తారు గైస్ వాళ్ళు.
హాయ్ హాయ్ పిల్లలు, చోటే వచ్చి హాయ్ వాళ్ళు రే.
హాయ్ హాయ్
ఆహా ఈ వ్యూ కావాలా మనకి.
పోతాం అన్న మనం.
హాయ్ చెప్తూనే ఉన్నాడు.
<laughs>
Hi hi.
అటు సైడ్ పోదాం, మనకు మంచి వ్యూ కనిపిస్తుంది. Guys see the view. కింద మొత్తం బండ్లు పోతున్నాయి, ఇంత మంచిగా పోతున్నాయి చూడండి, జిప్సీలు అన్నీ. సో గాయస్ ఇలా నడుచుకుంటూ వస్తే ఇట్లా రావాలా దర్శనంకి. వీళ్ళు వస్తున్నారు కదా,
ఇది త్రీ థౌజండ్ చేంజ్ స్టెప్స్ ఇవి.
త్రీ థౌజండ్ ఎన్నో స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ అన్నీ ఇట్లా ఎక్కుకుంటూ రావాలా. ఇట్లా మొత్తం ఈ గుట్టలు ఇప్పుడు ఎట్లా వచ్చినాం మనం బండి మీద, అట్లా మొత్తం ఇటు గుట్టలు మొత్తం నడుచుకుంటూ రావాలా. That is a big task. వీళ్ళు ఇక వీళ్ళు వెనకాల ఉంటే ఇట్లనే దమ్ చేస్తారు, మనం ముంగడికి వెళ్ళిపోదాం. Bye bye.
వదిలినాడు.
<laughs> ఆయన మస్తు భయపడ్డాడు ఒకటేసారి.
భయమా?
షా వచ్చేదారి అయినా మంచిగా ఉండే, పోయేదారి మొత్తం చూడండి ఎట్లుంది, చిన్నగా ఉంది. వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు అందరూ. అమ్మమ్మ ఇవాళ అయితే దర్శనం కాదు వీళ్ళ, రేపే అవుతుంది. చూడండి ఎట్లా కట్టు కొడతాడు, క్రేజీ కట్టు కొట్టిండ్లే. అబ్బా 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 అబ్బా. సో గాయస్ this వచ్చేసి మొత్తం తిరుపతి సిటీ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో ఇడికెళ్ళి వ్యూ అంతా. సో let's go, మళ్ళీ కింద కూడా కనిపిస్తుంది. ఇట్లా ఆపుకోవాలి. అబ్బా ఎంత మంచిగా కనిపిస్తుంది guys, see the view, crazy కదా. అయిపోయింది, వచ్చేసినాం గాయస్. తిరుపతి ఫ్లైఓవర్ మీద లెఫ్ట్ సైడ్లో మంచిగా ఉంది ఇండియన్ ఫ్లాగ్. సో గాయస్ ఇప్పుడు ఆల్మోస్ట్ మేము Srikalahasti temple దగ్గరకు వచ్చేసినాము. జస్ట్ ఈ నుంచి ఒక టెన్ కిలోమీటర్సే ఉంది. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ వెళ్ళి రూమ్ తీసుకుందాం. రూమ్ తీసుకొని మంచి రెస్ట్ తీసుకుందాం, ఎందుకంటే నైట్ మొత్తం పండుకోలేదు. సో let's go Srikalahasti టెంపుల్కి వెళ్దాం ఇక. గాయస్ గుట్టలు చూడండి, అసలు గుట్టలే కనిపిస్తలేవు మొత్తం. టైం వచ్చేసి టూ అవుతుంది, టూ కూడా కాదు వన్ వన్ ఫార్టీ వన్ థర్టీ ఏమో అవుతుంది టైమ్. వన్ థర్టీ అవుతుంది. మొత్తం గుట్టలు చూడు, మొత్తం ఫాగ్ ఫాగ్ ఉంది మొత్తం. సో గాయస్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ శ్రీకాళహస్తి టెంపుల్ది.
So guys Srikalahasti టెంపుల్కి వచ్చేసినాము. చూడండి మీద ఉంది టెంపుల్ అక్కడ. ఇది వచ్చేసి మొత్తం రివర్ అనుకుంటా, ఇది ఏం రివరో తెలీదు. మస్తుంది కదా, సో బ్యూటిఫుల్. ఫస్ట్ ఫస్ట్ పోయి రూమ్ తీసుకోవాలి ఇక. ఓం నమ శివాయ. ఇక్కడికైతే ఇక్కడికైతే వచ్చేసినాము. రూమ్ సైడ్ ఉంటే ఏమో I guess ఇది మెయిన్ ఎంట్రన్స్ అనుకుంటా. బా ఎంత పెద్దగా ఉందో టెంపుల్. ఫస్ట్ టైం వస్తున్నా గాయ్స్ నేను శ్రీకాళహస్తి టెంపుల్కి. తిరుపతి చాలాసార్లు వచ్చినా కానీ శ్రీకాళహస్తి టెంపుల్కి ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వస్తున్నా.
వస్తున్నాము.
కరెక్ట్ వన్ డే ముందు తీసుకున్నా చైన్ లూప్. ఇది కూడా వన్ డే ముందు కూడా కాదు, ఏ రోజు అయితే పోతున్నా ఆ రోజే తీసుకున్నా. ఇక ఇది దొరికింది, ఇది దొరికింది షాప్లో, ఏదో ఒకటి తీసుకున్నా ఇక. ఓం నమ శివాయ. ఇంటికాడ కొట్టినా అంటే అప్పటి నుంచి ఇక్కడ దాకా కొట్టలే. Almost we have cross six hundred plus kilometers. So guys we're in Srikalahasti now. So first we're going to Kannappa temple. Kannappa టెంపుల్కి పోదాం ఫస్ట్, దాని తర్వాత will go to Srikalahasti temple. Guys బండి కండిషన్ చూడండి ఎట్లా అయిపోయింది, మొత్తం గలీజ్ అంటే గలీజ్ అయిపోయింది బండి మొత్తం. హైవే మీద మొత్తం ఎంత పురుగులు, అంత పురుగులు ఆడి అంతా ఛీ కింద ఇదంతా మొత్తం గలీజ్గా అయిపోయింది. ఇంటి వెనక వాషింగ్ చేపిద్దాం. ఈడ కూడా టాప్ బాక్స్ కూడా మొత్తం గలీజ్గా అయింది. It's okay, Himalayan గలీజ్గా ఉంటేనే మంచిగా కనిపిస్తుంది. సో చలో let's go. దాబ్రో కూసో.
ప్లస్ కన్నప్ప టెంపుల్ది ఒకసారి చూపెడతా చూడు. అది వచ్చేసి Kannappa temple, ఇది శ్రీకాళహస్తి అనమాట. ఇప్పుడు ఫస్ట్ కన్నప్ప టెంపుల్కి వెళ్ళి మొత్తం
గాయస్ సో మనకి టెంపుల్ వచ్చేసి మన Srikalahasti temple ఉంది కదా, అక్కడ నుంచి చాలా దగ్గరనే ఉంది. One point eight two kilometers ఏమో ఉంది టెంపుల్. సో వీడికైతే వచ్చేసినాం,
గైస్ ఇగో గేట్ లోపలికి వెళ్ళినాం.
గేట్ లోపలికైతే ఎంటర్ అయిపోయినాం. Way to Kannappa hill.
gate లోపలికి వచ్చేసి six fifty metres ఉంది గైస్.
Okay, ఓ అక్కడ ఉంది టెంపుల్. చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉంది, ఎవ్వరు లేరు. సో అది వచ్చేసి టెంపుల్ మీద. సో గాయస్ టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి స్టెప్స్ ఉన్నాయి. Let's go up. So guys మన బండి అయితే అక్కడ పార్క్ చేసేసిన. సో యాక్చువల్లీ కిందికి వెళ్ళి కూడా రావచ్చు, కానీ మేము మాకు తెలియదు, మేము డైరెక్ట్ బండి తీసుకొని మీదికి వచ్చేసినాం. సో ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి, కింది నుంచి కూడా రావచ్చు. You can see.
బండి మీద వచ్చేసినాం కాబట్టి ఇట్లా వచ్చేసినాం.
Let's go. ఇక మీది పోదాం.
మళ్ళీ బండి తీసుకొని కిందకి పోయి లోపలికి పోతాం, అట్లా ఉంటుంది అనమాట మా పని. మాకు తెలియదు. మెట్లు ఎక్కుతున్నాం గైస్. ఎక్కేసి ఎక్కేసి కొంచెం దగ్గరలో ఉన్నాం అనమాట టెంపుల్ దగ్గరలో.
చాలా మెట్లు ఉన్నాయి.
చాలా మెట్లు ఉన్నాయి. కిందికే ఎక్కితే యాక్చువల్లీ
ఏమైంది bro? Snake where? I see the snake. ఇక్కడ అవుతుందా? అవుతుందా? ఏమైంది? వెళ్ళిపోయిందా? సో ఇప్పుడు వచ్చేసి మనము లైక్ కన్నప్ప టెంపుల్కి వచ్చినాము. సో మన వెనకాల వచ్చేసి టెంపుల్. సో ఇది వచ్చి టెంపుల్. మీకు టెంపుల్ది వ్యూ మొత్తం చూపిస్తాను మీకు వీడియో మంచిగా. సో నా వెనకాలనే మొత్తం వ్యూ పాయింట్ టైప్ ఉంది ఇక్కడ మీద. లైక్ ఇక్కడ కన్నప్ప టెంపుల్కి వచ్చారంటే మీ నుంచి మీకు ఇట్లా మంచి వ్యూ ఏమంటారు వ్యూ కనిపిస్తుంది చూడండి. మీకు మంచి ఇంకొక వీడియో కూడా చూపిస్తాను. నైట్ మొత్తం పండుకోలేదు, నా కళ్ళు మొత్తం ఇట్లా ఇట్లా అంటే ఫుల్ నిద్ర వస్తున్నాయి, ఇట్లా గుచ్చుకుంటున్నాయి కళ్ళు. ఇప్పుడు శ్రీకాళహస్తి దర్శనం చేసుకొని సీదా రూమ్కి వెళ్ళి మంచి రెస్ట్ తీసుకుంటాం ఇక. సో గాయ్స్, ఇది వచ్చేసి మన కొత్త ఛానల్లో నేను కొత్తగా ఇప్పుడు మొత్తం తెలుగులో వ్లాగ్ చేస్తున్నాను. నాకు మీరు సపోర్ట్ చేయాలా మంచిగా, ఎందుకంటే నా ఆల్రెడీ ఇంకొక ఛానల్ కూడా ఉంది, అది వచ్చేసి శుభం మోటో వ్లాగ్స్ అని ఉంది. అక్కడ ఏంటంటే నేను ఎక్కువ మొత్తం హిందీలోనే చేస్తుండే, మధ్యలో తెలుగు కూడా చేసిన. సో ఏంటంటే అది హిందీ తెలుగు కొంచెం మిక్స్ అయిపోయింది. సో అందుకే ఇప్పుడు కొంచెం సపరేట్గా ఇంకొక ఛానల్ క్రియేట్ చేద్దాం అనుకున్న, దాంట్లో మొత్తం తెలుగు కంటెంటే ఉంటుంది. సో ఇదే మన ఫస్ట్ వీడియో వస్తుంది దాంట్లో, like Tirupati, like Hyderabad to Tirupati అది వచ్చేసి ఫస్ట్ వీడియో వస్తుంది. దాని తర్వాత లైక్ Kannappa temple వస్తుంది, దాని తర్వాత శ్రీకాళహస్తి టెంపుల్ది వ్లాగ్ వస్తుంది. సో గాయస్ అందరు సపోర్ట్ చేయండి నాకు, మంచి మంచి వీడియోస్ తీద్దాం ఇంకా మనం ముంగట. సో చలో ఇక పోదాం. సో గాయస్ ఇది వచ్చేసి మన వేరే సైడ్ నుంచి మనకు వ్యూ. ఇది వ్యూ ఎట్లా అనిపిస్తుందో కమెంట్ చేసి చెప్పండి. అక్కడ ఏముందేమో, అక్కడ కూడా ఇంకొక టెంపుల్ ఉంది చూడండి, ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా ఏం టెంపుల్ తెలియదు. ఇది వచ్చేసి మన Srikalahasti temple. ఇది అదేం టెంపుల్ తెలీదు. ఇక్కడ చూడండి మొత్తం ఇల్లు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. చల్లగా గాలి వస్తుంది, ఫుల్ నిద్ర వస్తుంది నాకైతే. ఇప్పుడు పోయి పండుకున్నామంటే రూమ్లా కథం ఇక డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాయి ఇక. కానీ చాలా మంచిగా ఉంది గైస్, ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి శ్రీకాళహస్తి టెంపుల్కి.
So guys, ఇది వచ్చేసి మన టెంపుల్ పక్కన, టెంపుల్ లోపట, ఇంకా టెంపుల్ సైడ్లో కూడా మనకి ఇట్లా కొంచెం వే ఉంది ఇక్కడ రానికి. సో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనకు వ్యూ కనిపిస్తుంది. Check the view guys. So guys, మీది మొత్తం మీదికి వచ్చేస్తే ఇక్కడ మనకి శివుంది, ఇంకా పార్వతి విగ్రహం ఉంది, పెద్ద విగ్రహం, మొత్తం కింది నుంచే కనిపిస్తుంది, మస్తు ఉంటుంది విగ్రహం. సో విగ్రహం.
ఆ గైస్ ఇంకొక అన్నని అడిగినాం అనమాట, రాహు కేతువు పూజ ఎక్కడ తీస్తారని చెప్పారనమాట. అక్కడికి వెళ్తున్నాము అట్లా అని. ఇగో శుభమన ఫోటో తీస్తుంది గైస్, ఫోటోగ్రాఫర్ శుభబల. ఇగో ఇక్కడ ఉన్న మోస్ట్ ఆఫ్ the members అందరూ గేట్ నెంబర్ వన్ శివ శివుని ఏదైతే ఉంటుందో అక్కడ వెళ్ళి ఉండిలో వేయాలన్నమాట. సర్పాలు ఏ చూపెట్టానా ఆ రెండు ఈ రెండు సర్పాలు వేయాలన్నమాట ఉండిలా వేసేస్తే పూజ కంప్లీటెడ్. అట్లా అని క్రౌడ్ చూడుర్రి ఒకసారి, బ్యాక్ సైడ్ కూడా చూపెడతారు అది ఎంతమంది ఉన్నారనమాట. వాళ్ళు ఏమన్నా అన్నారనుకో ఓం నమ శివాయ అని జబ్బులు పెట్టేశారు. చూడుర్రి గైస్ ఎంత క్రౌడ్ ఉంది, క్రౌడ్ చూడు. లోపలికి కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. అట్లా శివుని ఆజ్ఞ అమ్మవారి ఆజ్ఞ ఉండాలి.
సో గాయస్, ఇది వచ్చేసి temple, Srikalahasti temple. So you can see the temple.
సో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. సో గాయస్, Kannappa temple దర్శనము ఇంకా Srikalahasti temple దర్శనం కూడా అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే రావుకేతు రావుకేతు పూజ కూడా అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి రూమ్కి వెళ్తున్నాం. Will go to room. రూమ్కి పోయి ఇక మంచిగా వండుకుందాం. Will take rest.